Hello hi, welcome back to our channel. So today recipe వచ్చేసి మంచి గ్రేవీతో అయితే నేను చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. దీనిలో అయితే చాలా తక్కువ మసాలాలు అయితే వాడతాను. అదేవిధంగా సూపర్ గ్రేవీ సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది కర్రీ. సో ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది. ఆ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ టైంలో అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇది అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని మీడియం సైజ్ ఆనియన్స్ అయితే రెండు తీసేసుకున్నానండి. దానిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు అయితే తీసేసుకున్నాను. అదేవిధంగా దీనిలో ఐదారు జీడిపప్పు పలుకులు అయితే వేసేసాను. అదేవిధంగా వన్ పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇలా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక బాణీ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పేస్ట్ని దానిలో వేసుకోవాలి. పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే దీనిలో వచ్చేసి మనం ఇప్పుడు మీడియం సైజు టమాటాలు అయితే రెండు తీసుకోవాలి. నేను అర కేజీ మాంసంలోకి అయితే ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నానండి. సో అదే మిక్సీ జార్లో మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని వాటిని కూడా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు సో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పేస్ట్లో అయితే మనం ఈ టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కలిపేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనకి ఆటోమేటిక్గా ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలుతున్నప్పుడు అయితే దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశానండి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయిన తర్వాత అయితే నేను దీనిలో చికెన్ యాడ్ చేశాను. చికెన్లో ఉన్న వాటర్ అయితే మనం ఉడికించేసుకోవాలి. దీనిలో సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ అయిన తర్వాత అయితే వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తో అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి కర్రీ ఉడికిపోతుంది. సో దీనిలో ఇప్పుడు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే నేను కారం యాడ్ చేశానండి. అదేవిధంగా ఓ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, దీనిలో వచ్చేసి నేను ధనియాల పౌడర్ని అయితే కొంచెం యాడ్ చేశానండి. మసాలా పౌడర్ యాడ్ చేసి ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టేశాను. ఒక నిమిషం తర్వాత అయితే దీనిలో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో వాటర్ని యాడ్ చేసిన తర్వాత చికెన్ని ఉడికించేసుకోవాలి. చికెన్ ఉడికించేసుకున్న తర్వాత చికెన్ దగ్గరగా ఉడికేటప్పుడు కొంచెం మసాలా పౌడరు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి ఉడికి గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కర్రీ దగ్గరగా ఉడికిపోయేటప్పుడు అయితే నేను కరివేపాకుని అయితే యాడ్ చేశాను. సో చాలా తక్కువ టైంలో సింపుల్గా ఈజీగా అయితే మనకి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది, చికెన్ గ్రేవీ కర్రీ. సో మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ట్రై చేసి కామెంట్స్లో నాకు తెలియజేయండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది చక్కగా మనకి చపాతీలలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా రైస్లో కూడా బాగుంటుంది. బగారా రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. సో మీరైతే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే. నాకైతే కర్రీ రెడీ అయిపోయింది, చూసారు కదా, ఆయిల్ తేలుతుంది. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్స్ అయితే నాకు తెలియచేయండి. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిలో అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ కరివేపాకు వాడతానండి, అందుకనే నేను కరివేపాకు అయితే వేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.